అన్నయ్య అన్నయ్య అన్నయ్య
రా, రామ్మా.
కూర్చోబెట్టి కదమ్మా ఇస్తున్నావు కదా.
కూర్చోబెట్టి ఇవ్వాలంటే కదా పెన్షన్.
ఇంటింటికి పోయి కొంచెం వెనక్కి పోతే మీరు కొంచెం వదిలేడు.
కొంచెం వెనక్కి పోరా, వెనక్కి.
ఇదే కరెక్ట్, ఓకేనా? చూడు, ఉండి. రేణుకమ్మ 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 రేణుకమ్మ
పోయిన నెలలో ఏడు వేలు ఇవ్వడం జరిగింది, ఈ నెలలో నాలుగు వేలు ఇస్తున్నారు.
పోయిన ఏడు తీసుకున్నావు కదా, ఇది రెగ్యులర్ నాలుగు వేలు వస్తుందా?
ఏమ్మా సంతోషం అయితే కదా, చంద్రబాబు నాయుడు మీ ఇంటికి నాలుగు వేల రూపాయలు పంపిస్తున్నారు.
ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట తప్పకుండా మీకు చెప్పిన ప్రకారం ఇస్తున్నారు.
మీరు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు ఆదరించాలా, గౌరవించాలా?
ఏమ్మా?
ఆమె రమ్మని బా.
సార్ ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు ఏడు వేలు
ఆరు ఆరు వేలు ఆరు వేలు వికలాంగులకు ఆరు వేలు,
ఆరు వేలే వికలాంగు. అవును, ఆరు వేలే వికలాంగులకు ఆరు వేలే.
ఒక వృద్ధాప్య పెన్షన్ మాత్రం ఏడు వేలు ఇచ్చింది. మీకు ఇంతకుముందు
ఫోటోలు కావాలి అంతే కదా. ఇటు వచ్చి ఇటు వచ్చి అయ్యా కార్తీక్, ఇటు చూడు కార్తీక్.
శ్రీ కోనేటి ఆదిమూలం గారికి మా గ్రామం అందరి తరపున సాగర స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఏదైతే మా మండల నాయకులు, సీనియర్ నాయకులు, మండల ప్రెసిడెంట్ గారు సుధాకర్ నాయుడు గారికి, అలాగే తుమ్మల కన్నయ్య నాయుడు గారికి, ఇంకా మా గమ్మున అలా స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక స్వాగతం. అలాగే స్టేజు కింద కొంతమంది అంటే వెసులుబాటు లేక కింద ఉన్న మన పెద్ద నాయకులందరికీ కూడా, అలాగే మన గ్రామ ప్రజలందరూ కూడా నమస్కారాలు. ఈరోజు కారణమిట్టలో ఉన్న కొన్ని సమస్యలని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో, అలాగే పెన్షన్ కార్యక్రమాన్ని చేయించే కార్యక్రమంతో ఇక్కడ ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. అందులో మొదటిగా మాకు ఎన్నాళ్ళ నుంచో ఈ సీసీ రోడ్ల సమస్య అలానే ఉండిపోయింది సార్. ఒకసారి సీసీ రోడ్ల సమస్య పూర్తిగా మాది ఏదైతే గ్రామం ఉందో ఆ గ్రామంలో కంప్లీట్గా సీసీ రోడ్లు అనేవి.
ఇంతకుముందు వాలంటీర్లు పెట్టుకొని ఐదు రోజులు పది రోజులు ఇస్తాను తిరుగుతుండింది మనకి గత ప్రభుత్వంలో. ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మన ఇంటి వద్దకి ఒక్క రోజులోనే తొంభై పర్సెంట్ పెన్షన్ పంపిణీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఇదంతా కూడా మనం దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా తెలియజేయాలి. ఇకపోతే ఇక్కడ మన కారణమిట్టి గ్రామంలో మనకి పెద్ద ఆయన నంబి సుబ్బారెడ్డి గారు పటాన్ని పెట్టారు, చాలా సంతోషం. ఆయన పార్టీకి ఎనలేని సేవ చేశాడు. ఆయన ఈరోజు మనందరూ స్మరించుకుంటున్నాం. ధన్యవాదాలు. ఇకపోతే ఈ గ్రామంలో కొన్ని సమస్యలు కూడా.
పింఛన్దారులు కూడా అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మా అందరూ కూడా కోరుకున్నారు ఒక ప్రజాప్రభుత్వం, మంచి నాయకుడు రావాలని. అందరి కోరిక మేరకే, పట్టుదల మేరకే ఒక దుర్మార్గుడైన సైకోని తరిమి కొట్టి ప్రజానాయకుడు, ప్రజల కోసం ఎప్పుడు గళమెత్తి పరిగెత్తే నాయకుడు, నిత్యం పద్దెనిమిది గంటలు ప్రజల కోసం పనిచేసే ఒక ఉత్తమ ప్రపంచ నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవడం మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం. దాంట్లో భాగంగానే ఎన్నికల్లో కూడా అంతకు ముందు కూడా మనకు వైసీపీ పార్టీ వారు చంద్రబాబు నాయుడు వస్తే పింఛన్లన్నీ నిలిపేస్తారు, తర్వాత ఏ ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలన్నీ పోతాయి అని ప్రజలకంతా కూడా చెప్పడం జరిగింది. అది కరెక్ట్ కాదని మొదట వచ్చిన మొదటి నెలల పోయిన నెలలోనే జూలై ఒకటో తారీఖు నాలుగు వేలు ఆయన చెప్తే మూడు వేలు కలిపి ఏడు వేలు వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు మూడు వేలు ఇస్తుంటే వారికి ఆరు వేలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా డైరాయిని ఇప్పుడు పని లేని ఎప్పుడు నిరర్థకమైన వారికి కూడా పదివేల రూపాయలు వారికి పింఛన్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంతో పాటు ఇంకా అనేక బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఈ నెలలోనే చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఆగస్టు పదహైదు నుంచి మహిళలు కూడా బస్సు, ఉచిత బస్సు ప్రయాణం కూడా జరగబోతా ఉంది. ఇంకా ఆ కార్యక్రమంతో పాటు అన్న క్యాంటీన్లు కూడా ఎక్కడన్నా మనం టౌన్కి వెళితే ఇక్కడ శ్రీకాళహస్తి కానీ సత్యవేడికి వెళ్తే అన్న క్యాంటీన్లు కూడా మనకు ఆగస్టు పదహైదున ప్రారంభమవుతున్నాయి. ఆ విధంగా ఒక రెండు మంచి కార్యక్రమాలు ఈ నెలలోనే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా కూడా మహిళలకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసున్న వారికి కూడా పదహైదు వందల రూపాయలు అది కూడా ఈ నెలలో నమోదు చేసుకుని వీలైనంత దగ్గరలో అది కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది. ఈ కార్యక్రమాలతో పాటు ఈ నెలలోనే మన పాఠశాల కమిటీలు కూడా.
అనే సైలెన్స్ చేసిన వారికి క్యాన్సర్స్ ఇలాంటి ఎన్నో రకమైనటువంటి పెన్షన్స్ అంతా కూడా మహనీయుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తూ చెప్పిన మాటకు ప్రకారంగా కోట్లాది రూపాయలు వెచ్చించి గత నెల మనం పెన్షన్ ఇచ్చాం. నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పేదవారికి అందించడం జరిగింది. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా అంటే నెల ఒకటో తేదీ నూటికి నూరు పర్సెంట్ అన్ని గ్రామాల్లో కూడా పేదవారికి ఇచ్చే అందించే కార్యక్రమాన్ని మన కేడరంతా కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి అధికారులతో కూడా కలిసి ఇచ్చి ఆ ఇంటిలో సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని మరి మన ముఖ్యమంత్రి చెప్పిన మాట మూడు వేలు దాన్ని నాలుగు వేలు పెంచడం, వికలాంగులకి మూడు వేలు దాన్ని ఆరు వేలు పెంచడం, అలాగనే పూర్తిగా అంగవైకల్యం వాళ్ళకి పదహైదు వేలు ఇవ్వడం, డయాలసిస్ చేసుకున్న కానీ క్యాన్సర్ పేషెంట్స్ కానీ ఇలాంటి వారికి డబుల్ డబుల్గా ఐదు వేలు దాన్ని పదివేలు పెట్టడం మన చేతులారా ఈరోజు నారాయణ స్టార్ట్ చేసి కేపురం చూసుకుని మన మండలానికి వచ్చాం. మీరు చూస్తున్నారు, మన అధికారం వచ్చిన తర్వాత యాభై రోజుల్లోనే ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు. మనందరూ కూడా మన నాయకులు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మనమందరూ కూడా ముఖ్యమంత్రి ఒక పాలన పరంగా చూస్తూ మన వారికి కూడా ఏదో రకం చేయాలనే ఆలోచనతో రాత్రి బాగా కష్టపడుతున్నాడు. ప్రభుత్వ పరంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మనం మన నాయకులు కలిసికట్టుగా పేదవారికి సంబంధించి ఏదైతే చెప్తున్నాడో అవన్నీ కూడా గ్రామీణ ప్రాంతంలో చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు రావాలా, చంద్రబాబు వస్తేనే మనందరికీ మంచి జరుగుతుందని ఆలోచనతోనే కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా ఎప్పుడు లేని విధంగా ఈ రాష్ట్రంలో ఎప్పుడు జరిగే విధంగా వన్ సైడ్గా అంటే విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, పేదవారు కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు, అందరూ కూడా వన్ సైడ్గా వేశారు ఓట్లు. మరి అలాంటప్పుడు మన ప్రజలకు సేవ చేయాలా? మాకంతా కూడా చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా మనకు ఓటేసింది కక్ష తీసుకోవడానికి కాదు, మనం ఓటేసింది ప్రజలకు సేవ చేయడానికి. అదేవిధంగా ఏ గ్రామమైనా, ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, ఎవరికైనా కూడా ఎటువంటి పరిస్థితులు అన్యాయం జరగకూడదు, ప్రశాంతమైన వాతావరణం ఉండాలి అంటే రాష్ట్రం అని ముఖ్యమంత్రి గారు ఒక చట్టసభ శాసనసభలోనే ప్రకటన చేశారు.
నేను ఇస్తాలే.
శాంతి భద్రతల గురించి కానీ, ఈ అవకతవకల గురించి కానీ, కక్ష కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతవరకు చెప్పినట్టు విధంగా మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని మీరు టీవీలో చూస్తుంటారు. దానికి తగ్గట్టుగానే ఏదైతే ముఖ్యమో ఐదు అంశాలపైన వారు సంతకాలు పెట్టారు. మన భూమికి ముఖ్యమంత్రి ఫోటోలు ఉండకూడదు, తాత ముత్తాత సంపాదించినట్టు భూమికి వారి ఫోటోలు పెట్టి మనం పాస్ ఇస్తున్నారు, దాన్ని మొదలు రద్దు చేయాలని చెప్పి క్యాబినెట్ పెట్టి రద్దు చేశారు. మా అసెంబ్లీ పెట్టి తీర్మానం చేసి ఆఖరి తీర్మానం చేసి రద్దు చేసి నిన్ననే ఆ బుక్ కూడా రాజముద్రతో ఉన్నటువంటి రెవెన్యూ పాస్ పుస్తకం, మన భూములకి రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకం తీసే కార్యక్రమం తీసుకొచ్చారు. పెన్షన్ విషయంలో చెప్పారు. ఇది చాలా కష్టమైన కూడా ముఖ్యమంత్రి గారు మన ఇచ్చే పెన్షన్ వికలాంగుడికి ఎందుకు పదహైదు వేలు ఇస్తున్నాడు, ఆరు వేలు ఇస్తున్నాడు? పూర్తిగా వంగవైపోయిన వాడు పని పోలేడు, జీవనానికి కష్టం. అలాంటప్పుడు వాడికి జీతభత్యం సుమారుగా పదహైదు వేలు ఇస్తున్న కార్యక్రమం తీసుకొచ్చారు. కొంచెం అంగవైకల్యం ఉండే వాళ్ళకి ఆరు వేలు ఇచ్చారు. అంటే వారు ఎవరిపైన ఆధారపడకూడదు ఉద్దేశంతో ఇంకా వితంతు వికలాంగు ఈ ఈ చేనేత పెన్షన్ ఇటువంటి కూడా నాలుగు వేలు పెంచారు. అంటే పెంచినటువంటిది ఈ భారతదేశంలోనే, ఈ భారతదేశంలో ఎక్కడూ లేదు. అంటే మా ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా చూసుకోవాలా, ఇది గమనించాలా మీరు, మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కూడా. ఈ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఇంత భారీ అమౌంట్ ఇచ్చినట్టు సందర్భం ఎక్కడూ లేదు. అలాగనే ఈ ల్యాండ్ టైం విషయాన్ని రద్దు చేయడం ఇప్పుడే మన సోదరుడు చెప్పారు ఉద్యోగ విషయంగా. ఈరోజు కూడా నన్ను కలిశారు, విద్య జాబ్ మేళ పెట్టాలని. టెన్త్ కానీ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి కూడా త్వరలో జాబ్ మేళ పెడతాం. ప్రభుత్వం కూడా ఉద్యోగాలు ఇవ్వాలని సంకల్పంతోనే ముఖ్యమంత్రి గారు యువకులతో ఫస్ట్ సంవత్సరం దాని పేరు పెట్టి డిఎస్సి పెట్టి పెట్టాడు. ఉద్యోగాలు కల్పించిన ఆలోచనతో ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగాలు, ఇంకో పక్క ఇండస్ట్రీ తరఫున చదువుకున్న పేద పిల్లలంతా కూడా ఇలా ఆ పారిశ్రామిక మాట్లాడి నిర్ణయం తీసుకునే ఆలోచనతో ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఒకేసారి చేయలేము. బస్సులు కూడా ఫ్రీ బస్సులు చెప్పారు. నెక్స్ట్ మంత్ ఈ ఈ నెలలోనే అది కూడా పరిశీలన ఉంది. అది కొన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది. తగ్గినా మాట ఇచ్చాం అక్క చెల్లెములకు పోవాలని ఆలోచించని నిర్ణయిస్తున్నాం. అలాగనే అన్న క్యాంటీన్ కూడా నూట ఎనభై మంది కేంద్రాలు పెట్టాలంటే ప్రస్తుతానికి వంద కేంద్రాలు పెడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా మన నాయకులు ప్రతి ఇంటికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ప్రధానమైన అంశం. చాలా చాలా స్పష్టంగా చెప్పారు ముఖ్యమంత్రి గారు. మనం ఇస్తున్నాము, కోట్లాది రూపాయలటువంటి ఆర్థిక సహాయం చేస్తున్నాం, ఏనాడు లేని విధంగా చేస్తున్నాం. దీన్ని చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి సమయం. ఎందుకంటే ఆ రోజు మనం ఓట్లు పోయినప్పుడు చంద్రబాబు చెప్పినట్టు మాటలు చెప్పి ఓట్లు అడగమన్నారు, ఇవన్నీ చేస్తామని. అయినా కొంతమంది వెక్కించారు, అది అయ్యే పని కాదు, చేయలేదు. ఈరోజు వాలంటీర్లు లేకపోయినా ఆ నూటికి నూరు పాళ్ళు సాయంత్రం మీరు మనం మా ఎంపీలు ఎప్పుడు ఎన్ని ఇచ్చారో ఏం తెలియదు, కానీ ఈరోజు కలెక్టర్ గారిని చూశారు, కలెక్టర్ గారిని చూసి ఉంటారు, వాట్సాప్ వచ్చింది. ఆరో గంటకి తిరుపతిలో ఉదయం ఆరో గంటకే పరీక్షించారు మన జిల్లా కలెక్టర్ గారు. మీరు చూశారో లేదో, ఆరో గంటకి ఇచ్చి నేను వాట్సాప్ చూశాను, ఆరో గంటకి ఇచ్చారు కలెక్టర్ గారు. అంటే ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి గారు మడకశిర వెళ్ళారు. ఏ ముఖ్యమంత్రి కూడా నాకు తెలిసి యాభై సంవత్సరాల రాజకీయాలు వెంకటరమణ చూశాను, ఏ ముఖ్యమంత్రి కూడా శాంక్షన్ చూపి ఇల్లు ఇచ్చినట్టు సందర్భాలు లేవు. అందుకే ప్రతి ఇంటికాడ వేయమన్నాడు, ఇచ్చిన తర్వాత మీటింగ్ పెట్టి మాట్లాడి చెప్పండి అన్నాడు. అందుకే పాలసీ ప్రిన్సిపల్గా ఈరోజు నాలుగు మండలాలు తిరిగినా మూడు మండలాలు తిరిగినా కూడా ఈరోజు మిగిలింది రేపు ఒక రోజు ఇచ్చారు, రేపు హండ్రెడ్ పర్సెంట్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. దీన్ని తూచా తప్పకుండా. ఎందుకంటే కారణం ఏంటంటే మన మండలం సంబంధించి ఐదు వేల నూట అరవై రెండు మంది, అంటే చిన్న మండలైనా కూడా ఐదు వేల నూట అరవై రెండు మందికి మనం పెన్షన్ ఇస్తున్నాం. అది ఎంతంటే రెండు కోట్ల పదిహేడు లక్షల డెబ్బై వేల ఐదు వందల రూపాయలు ఈ నెల డ్రా చేశారు. రెండు కోట్లు పదిహేడు లక్షలు డెబ్బై వేలు ఐదు వందల రూపాయలు డ్రా చేసి ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన లేకుండా, పక్షపాతం లేకుండా, అంటే దీనిలో ఎత్తుకోవడం దాచుకోవడం లేకుండా, ఐదు వందలు ఎత్తుకోవడం రెండు వందలు ఎత్తుకోవడం అలాంటిది జరగకుండా మన గ్రామ సచివాలయం వారు సక్రమైన పద్ధతిలో చేస్తున్నారు అనేటువంటిది మన కేడర్ అంతా కూడా ఆరు గంటల నుంచి ఆ గ్రామంలో వాళ్ళందరూ కూడా మనమే వాలంటీర్ తీసుకుపోయి ఇచ్చి లాస్ట్ టైం కొంచెం తర్వాత కొంచెం ఇబ్బంది పడినా అలాంటి జరగకూడదు ఉద్దేశంతో నూటికి నూరు పాళ్ళు ఈ రోజే పూర్తి కావాలని ఇప్పటికే ఎంత పర్సెంటేజ్ వచ్చింది? ఎంపీ నైంటీ త్రీ పర్సెంట్ వచ్చింది. అంటే హండ్రెడ్ హండ్రెడ్ అయిపోతుంది సార్. ఇలా ఉంటుంది మరి పరిపాలనలో ఎలా ఉంటుంది? మంత్రులైనా ఎమ్మెల్యే అయినా ప్రజాస్వామ్యపతులు ఎవరైనా మన పార్టీ నాయకులైనా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మాయి ఇది చంద్రబాబు చెప్పాడు ఇస్తున్నాం అంటే ఇంతకుముందు చంద్రబాబు చెప్తే ఈ లేదు అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి వారికి జవాబారు ఉండాలని ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం చెప్పాడా చేసుకోవడం లేదా, ఏదైనా కూడా మేనిఫెస్టో పెట్టాడు చేసుకోవడం లేదా, ఇది రైతులు ఎటుకోటేశారమ్మా, మన భూములకి వాళ్ళు బొమ్మలు పెట్టుకున్నారే, ఇది పోవాలా అని ఒకే కారణంతో రిజిస్టర్ చేస్తే కూడా పాస్ పుస్తకాలు రాకముందు రిజిస్ట్రేషన్ చేస్తే పత్రం మన ఇంటికి వస్తుంది. కానీ ఆ పత్రాలు అటువంటిది వాళ్ళు పెట్టుకునే కార్యక్రమం తీసుకొచ్చారు. ఈ ఉండకూడదు అనేటువంటిది అందుకే రైతులు కక్షపూర్తితో ఓట్లేశారు. అందుకని మనం ఈ గ్రామ సమస్యలకు కూడా గతంలో రోడ్లన్నీ కూడా ఇబ్బంది పడ్డాం. ఈసారి ప్రభుత్వ పరంగా అప్పుడే రెవెన్యూ పెట్టాడు ముఖ్యమంత్రి గారు కూడా. నా సాహిత్యంలో నేను కూడా ఎస్సీ సిపిఐ దగ్గర పోయాను. ఆర్ఎం రోడ్లు కానీ పంచాయతీ రోడ్లు కానీ ఇది చేయాలి. ఎందుకంటే నేను మొదట కూడా రెవెన్యూ చెప్పాను, ముందు గ్రామాలకు కావాల్సిన తాగునీటి సమస్య. ఈరోజు ఒక సంఘం తరఫున కేబుల్ వేశాను, వేసి వాళ్ళే పాపం మోటార్ ఎంత పెట్టి బిగించి ఓపెన్ చేశారు. ఎక్కడ అవసరమో ఆడ నీళ్లు కానీ అలాగనే రోడ్డు కానీ కరెంట్ కానీ ఈ మూడు కూడా మనం సక్రమ పద్ధతి చేయగలిగితే గ్రామాలకు ప్రభుత్వం ఇచ్చే మామూలు కూర్చుంటే ఈ మూడు వేలు చేయగలిగితే ఏ విధంగా కూడా నాయకులు మనం ప్రశ్నించరు, ఇబ్బంది ఉండదు, అందరూ క్షేమంగా ఉండాలని. అలాగనే ఈ గ్రామ సభ చూసి.